చూశారుగా ఫ్రెండ్స్, నేను చేపించిన, నేను చేయలేదు, నేను చేపించిన ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో చూశారుగా. చాలా కళాయి పెట్టాను. ఏం వేయాలి దీంట్లో ఇప్పుడు? ముందు ఫ్రైడ్ రైస్కి
ఇప్పుడు నువ్వేదో చేద్దామని వెళ్ళు చేసే నేను చెప్పాను నీకు అన్నీ. ఇంకా ఆ పక్కన నూనె ఉంది అటు క్యాన్లో, అది మళ్ళీ నూనె వేసాక ఏం వేయాలంటాడేమో.
చెప్పు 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 ఏమేమి చెప్పు. సరిపోద్దా చూడు.
ఎయ్యి వేయకముందు సరిపోద్దంట. అది కొంచెం ఇటు నేను వేస్తాను, నువ్వు వేస్తే ఇక కళాయి కూడా మాడిపోద్ది. ఉండు,
ముందుగా గిన్నె కళాయి పెట్టి తర్వాత మా ఆవిడ చెప్పినంత నూనె వేసుకోవాలి. తగినంత కాదు, మా ఆవిడ చెప్పినంత నూనె ఎంత ఎంత అంత వేసుకోవాలి.
ఇది చిన్నది కదా గిన్నె, అందుకే కనిపి. ఏంటి
మా ఆవిడ చెప్పింది ఎంత చెప్తే అంత నూనె వేసుకోవాలి తగినంత.
ఇప్పుడు
తర్వాత నువ్వు చెప్పాలిగా.
ఇది వేసుకోవాలి.
కోడిగుడ్లు కోడిగుడ్లు పగలగొట్టావు వచ్చా?
అది గుడ్డు మళ్ళీ పాడైపోద్ది అనవసరంగా.
నేను పగల కొట్టానా?
ఏడు రూపాయలు గుడ్డు మళ్ళీ పాడైపోతాయి.
ఇటు అక్కడ దగ్గరుండు, దగ్గర పగలగొట్టు.
మా అమ్మ పగల కొడుతుంది.
సరిపోయాను ఇంక నేను వీడియో తీయాలా?
కాలిద్దాం
అది అది నూనె వేడెక్కడ వేసేసారు ఇద్దరు పనిమంతులు, వంట చేసేవాళ్ళు ఇద్దరు.
చెప్పులు
చెప్పులు చెప్పులు
ఆగు, అది కాలిన తర్వాత వేద్దాం. పట్టుకో, ఇది పట్టుకో.
ఇంకేం వేసే ఇంకా ఆ కవర్లో పెట్టే, కవర్ ఉన్నప్పుడు వీళ్ళిద్దరు చెప్పులు అంట.
ఆ కవర్లో
ఇప్పుడు దాన్ని ఏం అడుగుతారో ఏమో. మా అమ్మ బాగా పని చేసిద్ది, వంట చేసిద్ది బాగా,
ఇట్లా కొట్టాలి
బాగా వంట చేసిద్ది. వంట అంటే ఆమ్లెట్ బాగా వేసిద్ది, అదే వంట.
అన్నా.
ఏ నాకు గుర్తుకల్లా వాసన వస్తుంది కొడుకుడ్డ.
నెక్స్ట్ ఇది వేసుకోవాలి డాడీ.
అది అప్పుడే కదా తల్లి అన్నంలో.
మాకు తెలుసు అమ్మా, నీకు తెలీదు ఆ ప్రాసెస్.
చెప్పున్నా దీన్ని ఎట్లా ఎలాగా
తెలుసు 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 తెలుసు. ఏం గారు టీచర్ అని పెద్ద ఫీలింగ్ అయిపోద్ది టీచర్. మాకేంటంటే మాకు చదువు రాదు కదా, ఆమె ఫీలింగ్ అది. ఇది కాదు ఇంకొక చూడు. ఈ మా ఆయన ఇంటికాడ ఉంటే
అలా చెప్పాలి. మగవాళ్ళు కదా, ఆడవాళ్ళు చెప్పాలి అలా.
ఇద్దరు చూడండి, మేం చేస్తాం మేం చేస్తాం అని వచ్చి పక్క సైట్కి వెళ్ళిపోయి చూస్తున్నారు.
మరి రాంది మేమేం చేసాం? అది ఏమైనా పాడింది అనుకో, గుడ్డు ఏడేడు పద్నాలుగు రూపాయలు గుడ్డు.
నాకు వచ్చి నేను చేస్తా నేను చేస్తా ఫ్రైడ్ రైస్ చేయడం నేర్చుకుంటే మా అమ్మ రోజు నా చేత చేపించింది, నేను వెళ్ళిపోతున్నా.
నువ్వు చేస్తావా?
కానీ నేను చేయను అంతే, తక్కువ నేను చదువుకోవాలి మళ్ళీ.
వెళ్ళిపోతుంది చూడండి.
చదువుకోవాలంటే వెళ్ళిపోతుంది.
అంటే మేము చేస్తామని వచ్చారు ఇద్దరు. వచ్చి నువ్వు చేయక్కర్లా మాది మేము వండుకుని తింటాం అన్నారు.
నేను చేయ చదువుకుంటా, నాకు చదువు.
ఇప్పుడు వచ్చి ఆవిడేమో చదువుకోవాలని వెళ్ళిపోయింది, ఈయనేమో నుంచుని చూస్తున్నాడు సినిమా లాగా. ఉప్పు పసుపు కొంచెం చేయి ఖాళీ లేదుగా.
ఎక్కడుంది?
అందులో అందులో ఇయ్యి, అందులో ఇయ్యి. ఇది ఇట్లా తీసి పసుపు వెయ్యి అందులో లైట్గా. ఇట్లా పసుపు వేయటం రావట్లా, బయట చేస్తారంట.
ఇదిగో చూడు,
లైట్గా కొంచెం వెయ్యి. చాలు. పసుపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు అంతే, వేసుకో అంతగా అవసరం లేదు.
పసుపు కూడా పసుపు కూడా మా ఆమె చెప్పినంతే వేయాలి పసుపు, దాంట్లో కాదు.
పసుపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, అంత అవసరం లేదు.
అది
నేను వేస్తాను అంతే.
ఉప్పు కూడా తగినంత,
తర్వాత ఫ్రైడ్ రైస్లోనే వేసుకోవచ్చు టేస్ట్ చూసి. ఒక నిమిషం ఇది పెట్టుకో, మాట్లాడుతూ ఉండు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు.
అన్నీ తగినంత వేసుకోవాలి. ఇట్లా మామూలుగా మనకు తెలిసినా తెలియకపోయినా తిప్పుతుండాలి ఇలాగా. ఎందుకంటే మళ్ళీ మాడిందనుకో, మాడితే మళ్ళీ మాడితే మళ్ళీ గోల గంట పగిలి గంట పగిలిపోద్ది మళ్ళీ మాడితే.
ఉండు, ఎన్నిసార్లు ఇరిగిపోయింది.
తర్వాత అన్నం వేసుకోవాలి. అంతకుముందు వండి ఉంచుద్ది కదా అన్నం, వేడి వేడి అన్నం దాంట్లో వేసుకోవాలి.
వేడన్నం వేడన్నంతైనా పొద్దుట మిగిలిపోయిన అన్నంతైనా చేసుకోవచ్చు.
మామూలుగా మిగిలిన అన్నమైనా, పొద్దున్న మిగిలిన అన్నమైనా, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు తయారు చేసి వేడి అన్నమైనా వేసుకోవచ్చు. ఆగు తల్లి,
ఏం చేస్తున్నా
సౌండ్ చేస్తుంది.
చేస్తా
ఇప్పుడు వేయొద్దా మరి గరం మసాలా?
గరం మసాలా వేయాలా?
ఉండి ఎద్దుగానే ఉండు.
గరం మసాలా వేయాలి ఇందులో
అందులోనే వేసుకోవచ్చు, తర్వాత వేసుకోవాలి. ఏం అన్నంలో కలిసిపోతుంది.
తల్లి. గరం మసాలా అంటే
ఇప్పుడే కదా చెప్పాను, వెయ్యి మొత్తం చేస్తా.
వేసా
గరం మసాలా కూడా
వేసాను వేసేసా.
మసాలా ప్యాకెట్ కూడా రెండు ప్యాకెట్లు వేయాలా, ఒక ప్యాకెట్ వేయాలా?
రెండు వేసుకోవాలి.
వద్ది
కొంచెం పెద్ద కత్తిరి, అంత పొదుపు కత్తిరి చేసేటప్పుడు కాదు
రెండు ప్యాకెట్లు వేసుకోవాలి గరం మసాలా. నేను ఒకటి అనుకున్నాను,
కాదు రెండైనా వేసుకోవచ్చు, ఒకటైనా వేసుకోవచ్చు. నేను రెండు వేస్తాను అంతే.
రెండు వేస్తారా?
ఆకు ఆకు
వేసిన తర్వాత ఇలా మొత్తం తిప్పాలి. ఇది పట్టుకొని తిప్పాలి.
అయిపోతుంది.
తిప్పుకొని బట్టలు పట్టుకోకుండా తిప్పితే దాని మీద దొల్లిపోద్ది.
ఆ వాసన స్మెల్కే నోరు ఊరిపోతుంది. కొత్తిమీర ఉంటే ఇంకా బాగుండేది, కానీ కొత్తిమీర లేదు.
వర్షం
కరేపాకు ఉంది.
వర్షం వస్తుంది కానీ కొత్తిమీర లేదు.
ఇప్పుడు దాకా వర్షం. కరివేపాకు మర్చిపోయావు
కరివేపాకు ఉన్నా వేసుకోవచ్చు కానీ కరివేపాకు కూడా లేదా,
ఉంది కానీ మర్చిపోయావు ఇప్పుడు ఏం వద్దులే.
ఫస్ట్లోనే
మర్చిపోయా. ఫస్ట్లో వేసుకోవాలండి కరివేపాకు.
అన్నీ ఎప్పుడు వస్తాడు? ఏం చేయాలి? ఏం చెప్పించుకోవడానికి?
ఫోన్ చేస్తాలే.
అయిపోయింది బిర్యానీ.
ఏం చెప్పించుకోవడానికి?
చదువుకుంటున్నాడు అక్రమ్ అంటే.
ఫ్రైడ్ రైస్ తయారీ. ఫ్రైడ్ రైస్ తయారైపోయింది. మా యామ స్టైల్లో కొంచెం కారం వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉండాలి కదా, కారం వేసుకోవాలి.
అసలు వేసుకోవాలా, కొంచెం వేసుకోవాలి కారం, లేకపోతే బాగోదు సప్పగా.
మళ్ళీ ఆ కారం కూడా కలిసిన దాకా తిప్పాలి బాగా. కాకపోతే నాకు మూడు గుడ్లు ఏమంటే రెండు గుడ్లే ఉన్నాయి, రెండు గుడ్లు వేసాం.
<laughs>
గుడ్లు కనపట్ల నాకు, ఎక్కువ గుడ్లు ఉంటే నాకు చాలా ఇష్టం. అదే రెండు గుడ్లే ఉన్నాయి.
వర్షం వచ్చింది కదా ఇప్పుడు దాకా
వర్షం వచ్చింది, గుడ్డు రేటు కూడా
గుడ్లు
ఆకాశానికి ఎక్కింది. గుడ్డు రేటు కూడా ఏడు రూపాయలు గుడ్డు.
గుడ్లు తేటం కుదరలా వర్షంలో.
ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది, రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి, ఎందుకంటే బయట వర్షం పడుతుంది చక్కగా, ఈ వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి.
ఉప్పు చూసుకున్నా
బాగుందా?
సరిపోయింది కరెక్ట్గా.
అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా?
నేను చేసింది కదా, నువ్వు తింటే అలా ఉండదా? నీకు చూ నీకు నేను చూస్తా, నువ్వు టేస్ట్ చేయి.
బాగానే ఉంది. ఆల్రెడీ ముందలే కట్ చేశారు ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు వేసుకొని దాంట్లో తింటే చాలా బాగుంటుంది టేస్ట్. అబ్బా,
టేస్ట్ చేయవు, పెట్టేస్తా పిల్లలకి.
టేస్ట్ చేస్తా.
నీకు కాలుతుంది.
టేస్ట్ చాలా బాగుంది. బయట కంటే మనం ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుంది. బయట అయితే ఏముందంటే వాళ్ళు ఎక్కువ స్పైసీగా వేసేస్తారు, ఆ పైన పొద్దాక గంటని ఇట్ట కొడుతుంటారు వాళ్ళు బయట.
అటు కొడితే టేస్ట్ వచ్చిందండి, మాట్లాడితే అటు కొడతా.
అట్ట కొడితే టేస్ట్ వస్తే ఇట్ట కొడుతుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది చక్కగా,
అమ్మ పెట్టు,
కరెక్ట్గా నార్మల్గా నార్మల్గా ఉంది. పట్టు
అమ్మ పెట్టు. కాలుందమ్మా, ఊదు ఊదు, కాలుతున్నారు.
నార్మల్గా ఉంది చక్కగా, స్పైసీ లేకుండా చక్కగా అన్నీ ఉప్పు కారం గరం మసాలా అన్నీ కలిసి చక్కగా.
కాలుందా? ఎట్టం తల్లి,
బాగుంది.
నువ్వు చేసినట్టుందా నేను చేసినట్టుందా?
నాది నాకు నచ్చింది, నీకు నీకు నచ్చింది.
ఎవరిదాలదే టేస్ట్.
అటు కాదు, నేను చేసిన ఫ్రైడ్ రైస్ నాకు నచ్చింది, నువ్వు చేసిన ఫ్రైడ్ రైస్ నీకు నచ్చింది అన్నాను.
కాదు, నా చేసిన ఫ్రైడ్ రైస్ నాకే నచ్చదు.
ఇలాంటి ఇంకా నిమ్మ
ఏంటి ఏంటేంటి ఇటు తిరగానే ఏంటి ఏంటి
నా చేసిన ఫ్రైడ్ రైస్ నాకే నచ్చదు. నా చేసిన ఫ్రైడ్ రైస్ నాకే నచ్చదు అంటున్నా.
ఎందుకని ఇప్పుడు ఏమన్నా
కట్టేస్తానా
మా ఆయన వస్తున్నాడు, ఇంకేం పాడు చేసిద్దా పాడు చేద్ది కట్టేది.
మా? కట్టేస్తా.
నిమ్మకాయ ఉంటే ఇంకా బాగుండేది.
ఫ్రిడ్జ్లో ఉంది.
నమ్మకాయ తినకూడదు డాడీ.
ఓకే.
పెట్టేసానా?
పెట్టేసి పిల్లడికి ఫోన్ చేస్తాను.
అన్న ఫోన్ చేయి.
ఆయన బయటికి వెళ్ళాడు, ఫోన్ చేస్తాను, వచ్చాడు పెట్టే.
బయటిగా చదువుకోవడానికి వెళ్ళాడు అలా అక్క దగ్గరికి.
చూశారుగా ఫ్రెండ్స్, నేను చేపించిన, నేను చేయలేదు, నేను చేపించిన ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో చూశారుగా, చాలా టేస్టీగా ఉంది. ఫ్రైడ్ రైస్లో ఏమేమి వేయాలో మొత్తం చూపించాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సింపుల్గా చేసుకోవాలి.
సింపుల్గా నేను అలాగే తెస్తా, అలాగే టేస్ట్ ఉంటుంది.
వర్షాలు వర్షం పడ్డప్పుడు ఇలాంటి చక్కగా సాయంకాలం పూట ఈవినింగ్ పూట చేసుకోవడానికి.
కొత్తిమీర, నిమ్మ నిమ్మకాయ ఉందిలే కానీ కొత్తిమీర లేదు.
కొత్తిమీర కూడా ఉన్న, అసలు కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
లేదు, ఈ వర్షానికి గుడ్లు కూడా తీసుకెళ్ళాము, రెండు గుడ్లతో చేసి.
బయటకు వెళ్ళాలి, వర్షం వస్తుందిగా. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి.
<laughs>
మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.